యోగ వాసిష్టం కథల్లో ఈరోజు బాహ్య పూజ అంటే బయటకు కనిపించే దేవుని పూజను గురించి ఏం చెబుతారో విందాం. ఈ దేవుని రూ చిద్రూపం లక్ష సూర్యుల కాంతితో దేదీప్యమానంగా సమానంగా ఉంటుంది. అంటే ఇక్కడ లక్ష సూర్యుల కాంతి అంటే కోటి సూర్యుల కాంతి కాదా అనే సందేహం ఏం అక్కర్లేదు మనకి. ఎప్పుడు నూరు నుంచి పైన ఏది చెప్పినా అంత అనంతమనే చెప్పుకోవాలి మనం. కాబట్టి అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ దేవుని చిద్రూపం కాంతితో ప్రసరిస్తూ ఉంటుంది. అన్ని ప్రకాశాలకి ఇదే మూలం. అటు సూర్యుడు ప్రకాశించినా, ఇటు చంద్రుడు ప్రకాశించినా, అటు నక్షత్రాలు ప్రకాశించినా, అటు అగ్ని ప్రకాశించినా, అటు త్రేతాగ్నులు ప్రకాశించినా, దేనికైనా సరే ఆ పరబ్రహ్మం యొక్క సత్తానే కారణం అని చెప్తున్నాడు. అపారమైన పరమాకాశం యొక్క పైభాగమే ఈ దేవుని కంఠభాగం. ఇది మరి పరమాకాశం అంటే మొత్తం ఆకాశంలో మరి మనం మనకి అర్థమయ్యే రీతిలో చెప్పుకోవాలంటే మరి పైభాగం కంఠమే ఉంది కదా సాధన. తలకి కింద, శరీరానికి మొండానికి పైన, ఈ రెండింటికి అనుసంధానం చేసేది కంఠమే కదా. అందుకని అది కంఠభాగము అని చెప్పాడు. అంటే అంతటా వ్యాపించిన సర్వాత్మ యొక్క శరీరానిగా పోలుస్తున్నాడు ఇక్కడ. క్రింది భాగంలో అనంతమే ఈ దేవుని పాదం. మొత్తం పైభాగం కంఠభాగం అన్నాడు, ఈ మిగతాదంతా ఆ పరమాకాశం యొక్క క్రింద భాగంలో మొత్తం అనంతం అంటే చెప్పలేనంతదంతా కూడా దేవుని పాదమే అని అన్నాడు. సరే, విశాలమైన దిక్కులే ఈ దేవుని భుజాలు. మనకి అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మకి మళ్ళీ మన శరీరంతో పోలిస్తే కానీ, ఈ శరీర భాగాలతో పోలిస్తే కానీ మనకు అర్థం కాదని ఈ రకంగా చెప్తున్నారన్నమాట. నాలుగు దిక్కుల్లో దిక్కులే దేవుని భుజాలు, నాలుగు దిక్కుల్లో ఉన్న లోకాలే చేతుల్లోని అస్త్రాలు. అది అలాగే ఇక మరి ఈ లోకాలు ఒకటే రెండా చాలా ఉన్నాయి కదా. అట్లాంటి బ్రహ్మాండాలు అనేక ఉన్నాయి. అందులో మనం పద్నాలుగు బ్రహ్మాండాలు అని చెప్పుకుంటాం మామూలుగా. ఇవన్నీ అస్త్రాలు, నాలుగు దిక్కుల్లోనూ వ్యాపించి ఉన్నాయి కాబట్టి అస్త్రాలు ఇవి. విశాలమైన దిక్కులే దేవుని భుజాలు, నాలుగు దిక్కుల్లో ఉన్న లోకాలే చేతుల్లోని అస్త్రాలు. బ్రహ్మాండ సమూహాలు ఈ దేవుని హృదయ కోశంలో ఒక మూల అణిగి ఉన్నాయి. అంటే ఇక అని రూపాన్ని మనం బ్రహ్మాండంలోని సమూహాలు కదా, బ్రహ్మాండ సం ఈ మొత్తం సృష్టిలో బ్రహ్మాండం ఒకటి కాదు, సమూహాలు ఉన్నాయి. అందుకనే మనం గెలాక్సీ అని చెప్పుకుంటాం ఇంగ్లీష్లో, తెలుగులో అయితే పాలపుంత అనుకుంటాం. ఆ పాలపుంత బాగా అమావాస్య నాడు మబ్బులు లేని సమయంలో మనం బాగా చూస్తే నక్షత్రాల ఇది వెదజల్లినట్టుగా ఒక మార్గం కనపడినట్టు అనిపిస్తుంది మనకి. అది పాలపుంత అన్ని నక్షత్రాలు ఉంటాయి కదా, అవన్నీ బ్రహ్మాండ సమూహాలే. ఇవన్నీ ఈ మనం ఆలోచించ కొంతవరకు మన హృదయానికి ఈ వీటి స్ఫూర్తి వస్తుంది, ఇదే చాలా పెద్దది అని అనిపిస్తుంది కదా. అలాంటి బ్రహ్మాండ సమూహాలే ఈ దేవుని హృదయ కోశంలోని ఒక మూల దాగి ఉన్నాయి అని అణిగి ఉన్నాయి ఒక మూల. అంటే ఇక ఎంత పెద్ద రూపమో అది. అందుకనే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటిది ఆ చైతన్యం అని చెప్పుకుంది. చతుర్విధ జీవరాశులు ఆయనకి రోమాలు. ఇది అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అని చెప్పుకున్నాం కదా. అంటే అండజములు, ఉద్భిజములు, అలాగే స్వేదములు, అలాగే క్షీరదములు, ఈ నాలుగు. అందుకని చతుర్విధ జీవులు అన్నాడు. గుడ్లలో నుంచి పుట్టాయి, చెమట నుంచి పుట్టాయి, అలాగే విత్తనాల్లో నుంచి పుట్టాయి, అలాగే పాలు క్షీరదాలు, ఈ నాలుగు రకాలు. ఇవే ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనం చెప్పుకుంటున్నాం కదా. అందుకని చతుర్విధ జీవరాశులు ఈయనకి రోమాలు. అలాగే మూడు లోకాల్లోని శక్తులు ఈయన నాడీ మండలం. చిన్మాత్రుడు, అనుభూతి స్వరూపుడు, సర్వాత్ముడు అయిన ఈ దేవుడే ఘట పట వట శకట కుడ్యాదుల్లోనూ మనుష్య దేవాదుల్లోనూ ఉంటున్నాడు. ఘటాలు అంటే కొండలు, అంటే మొత్తం అన్ని వస్తువుల్లోనూ, పట అంటే వస్త్రాల్లోను, అంటే వాట వృక్షాల్లోను, శకట అంటే బళ్ళ, కుడ్యాదులు అంటే చిత్రాలు, కుడ్య చిత్రాలు అని చెప్తుంటారు కదా అవి. అలాగే మనుష్య దేవాదుల్లో కూడా ఈయనే ఉన్నాడు. ఆయన లేని అందుకనే చిన్మాత్రుడు. ఈయన ఎలాంటి వాడు? చిత్ అంటే ప్రకాశముతో ఉన్నవాడు చిన్మాత్రుడు. అందుకే లక్ష సూర్యుల కాంతి అని చెప్పాడు కదా మొదట్లోనే. అందుకని చిన్మాత్రుడు అంటే ఆ పరమాత్మ అంతటా వ్యాపించిన పరమాత్మ యొక్క లక్షణాలని మళ్ళీ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ రెండు రెండుగా చెప్పాడు అవి. ఒకటి చిన్మాత్రుడు, రెండు అనుభూతి స్వరూపుడు. మనం అనుభవంలోకి వస్తే ఆ రూపం అర్థమవుతుంది కానీ అందుకనే అనుభూతి స్వరూపుడు బాహ్యంగా అక్కడ మనం చెప్పటానికి సాధ్యం కానిది. అందుకని అనుభూతి స్వరూపుడు, చిర్ చిన్మాత్రుడు అంటే సర్వాత్ముడు అయినటువంటి ఈ దేవుడు ఎక్కడెక్కడ ఉంటున్నాడు? అన్నిటిలో వ్యాపించున్నాడు. వస్తువుల్లోనూ, వస్త్రాల్లోనూ, అట్లాగే వృక్షాల్లోనూ, అట్లాగే బళ్ళలోను, పుడ్డి ఆదుల్లోను, అంటే చిత్రాలు చిక్కి కుడ్డి చిత్రం అంటుంటారు కదా, ఏ మనుషులు దేవాదులు అందరిలోనూ వ్యాపించింది ఆయన ఆ శక్తి, ఆ ప్రకాశమే. శివ, హరి, ఇంద్ర, బ్రహ్మ, కుబేరులు కూడా ఈయనే. అందుకనే వైకాత్మతా మంత్రం ఉంది. యం వైదిక మంత్ర దృశ్య పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతగో నిత్యని వే అంటే అంతా ఉన్నది ఆయనే. అన్నీ ఇంద్రుడిగా, వరుణుడుగా, యమునుడుగా, జి బుద్ధుడుగా, అట్లాగే సిక్కుడుగా, అందరిగాను జైనుడుగా, అందరిగా ఆయనే ఉన్నాడు అని చెప్తారు శ్లోకం. కాబట్టి శివ, హరి, ఇంద్ర, బ్రహ్మ, కుబేరులు కూడా ఆయనే. అన్ని రూపాల్లో ఉండటం చేత ఇప్పుడు అందరూ కింద గ్రామ ప్రెసిడెంట్ దగ్గర నుంచి దేశ ప్రెసిడెంట్ వరకు అందరూ మనుషులే కదా. అయినా వీళ్ళ వీళ్ళ శక్తుల్లో తేడాలు లేవు. ఈయన అధికారం గ్రామానికే పరిమితం అయితే ప్రెసిడెంట్ గారి అధికారం ఈ దేశాన్ని మొత్తానికి ఉంటుంది కదా. ఈ మధ్యలో ఇంకా గవర్నర్లని రాష్ట్రానికి చెప్పుకుంటాం, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్లని ఇంకా రకరకాలుగా చెప్పుకుంటాం కదా. అలాగే అందుకనే ఇన్ని రూపాల్లో ఈ ఇంతమంది దేవతల రూపాల్లో ఉన్నది ఆయనే. ఈయన అన్ని రూపాల్లో ఉండటం చేత అనంతుడు అన్నారు. అంతము లేను, అన్నీ ఆయనే కాబట్టి ఇంకా అనంతమే. జగత్తును నశింపచేసే కాలుడు ఈయన ద్వారపాలకుడు. ఈయన ద్వారపాలకుడు ఎవరంటే జగత్తును నశింపజేసేటువంటి కాలుడు యముడే ద్వారపాలకుడు ఆయన. ఈ బ్రహ్మాండమనే శరీరం ఈయనలో అల్పమైన భాగం. అందుకనే బ్రహ్మాండాలన్నీ ఎక్కడో ఆయన హృదయంలో ఒక మూల అణిగి ఉన్నాయని చెప్పి ఇందాక మొట్టమొదటిలో చెప్పారు కదా. కాబట్టి ఈ బ్రహ్మాండ శరీరం, ఈ ఈయన శరీరంలో బ్రహ్మాండం అంతా కూడా ఒక అల్పమైన భాగమే. వెయ్యి కన్నులు, వెయ్యి చెవులు, వెయ్యి శిరస్సులు, వెయ్యి చేతులతో శాంతుడైన మహాదేవుణ్ణే చింతించాలి. సహస్ర శీర్ష పురుష అని మనం చెప్పుకుంటాం కదా. కాబట్టి సహస్రం అంటే ఇక్కడ వెయ్యి అంటే అంతటా అని. వెయ్యి అంటే ఎలా అంటే ఒక వస్తువు యొక్క పూర్తి పరిణామం చెప్పాలంటే మనము మూడు కొలతలు ఇస్తాం. ఆ మూడు కొలతలు పొడవు, వెడల్పు, ఎత్తు అని. పొడవు వెడల్పుతో ఎచ్చవేస్తే వైశాల్యం వస్తుంది. దాన్ని ఎత్తుతో వేసేస్తే ఘన మీటర్లు, ఘన సెంటీమీటర్లు, ఘన గజాలు, లేకపోతే ఘన మైళ్ళు, ఘన ఇంకా రకరకాలుగా చెప్పుకోవచ్చు కొల ప్రమాణాలు. అంటే మొత్తము పరిణామాన్ని, మొత్తము ప్రమాణాన్ని చెప్పటం అనమాట. ఆ వస్తువు యొక్క మొత్తం భాగాన్ని చెప్పటం ఘనం అంటే. అందుకనే ఘనము అని వచ్చింది. అందుకనే అదే జీవుడు దశాంగుళీయుడు అని కూడా మనం చెప్పుకుంటాం. దశాంగుళీయుడు అంటే అన్ని పది అంగుళాల ఉన్నవాడు అని. అంటే పది అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు, పది అంగుళాల ఎత్తు అంటే దశాంగుళీయుడు అని. అందుకనే పది ఇంటూ పది వంద ఇంటూ పది వెయ్యి. అందుకనే ఇక్కడ వెయ్యి అనే శబ్దం సర్వత్రా అంతటా అని చెప్పడం కోసం ఈ ద సహస్రం అని వాడతారు. కాబట్టి అలాగే వెయ్యి కన్నులు, వెయ్యి చెవులు, వెయ్యి శిరస్సులు, వెయ్యి చేతులతో శాంతుడైన ఈ మహాదేవుణ్ణే మనం చింతించాలి.
అసలు ఇంక సర్వాంతర్యామి అయినటువంటి, అందుకనే మహారుషులు పెద్ద పెద్ద స్వామీజీలు కూడా అప్పుడప్పుడు పెద్ద పెద్ద కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఉత్సవాలని, ఆ ఉత్సవాల్లో లక్షల మందికి దా అన్నదానం ఏర్పాటు చేసే కారణం అదే అనమాట. అంటే వాళ్ళందరూ అలా ఒక చోట పోగయ్యి వాళ్ళందరూ భోజనం చేస్తుంటే ఆ పరమాత్మ ఎలా ఎన్ని రూపాల్లో వచ్చి భోజనం చేస్తున్నాడు, ఆయన విశ్వరూపాన్ని ఇక్కడ దర్శించుకుంటున్నాం మనం అనే భావంతో వాళ్ళు అలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇలా అలా ఇన్ని చేతులతో, ఇన్ని కాళ్లతో, ఇన్ని కన్నులతో, ఇన్ని శిరస్సులతో ఆయన శాంతుడై ఉంటాడు. ఇంత పెద్ద ఇంత రూపం కలిగి ఉన్న ఆయన ఎప్పుడూ శాంతుడే. అందుకనే అలాంటి మహాదేవుణ్ణి చింతించాలి అంటే ఆయన్ని మన మనస్సులో నెలకొల్పుకోవాలి. అందుకే ఏమన్నాడు అక్కడ ఇందాక, స్వరూప అని చెప్పలా అని స్వరూపాన్ని మనసులో చింతించుకోవాలని నిన్న చెప్పాడు కదా. అది ఇక్కడ కూడా ఇందాక అనుభూతి స్వరూపుడు అని చెప్పుకున్నాం కదా, అది అలా అనుభూతిలోకి తెచ్చుకోవాలి. అంతమందిని చూస్తుంటే ఇదే ఆయన యొక్క చిన్న విశ్వరూపం. అంటే ఒక లక్ష మందికి భోజనం పెట్టి వాళ్ళందరూ ఒకేసారి ఏకకాలంలో భోజనం చేస్తుంటే, లేకపోతే ఒక చోట సమావేశమైతే వాళ్ళందరినీ చూసి ఈ ఒక స్వరూపం, ఆ భగవాన్ స్వరూపమే ఇలా మనకి కనపడుతోంది ఈ రూపంగా ఈ రూపంగా అని ఎప్పుడైతే భావిస్తామో అది ఒక మినీ విశ్వరూపం అని భావించుకోవచ్చు. అలా ఈ మొత్తం అంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు కాబట్టి అన్నీ వట పట సెట శకట కుడ్యాది మొత్తం అన్ని భాగాల్లోనూ వ్యాపించి అంతటా కూడా దాని అనుభూతిలోకి, అనుభూతి స్వరూపుడు కాబట్టి అనుభూతిలోకి తెచ్చుకోవాలి ఆ స్వరూపాన్ని. ఈయన మరణానికి అతీతుడు. ఇది ఈయన మరణం ఎక్కడుందో ఆయనకి లేదు. అందులో ఆయన శరీరంలో కూడా, ఆయన మరణించిన శరీరంలో కూడా ఉంటాడా అని కదా అడిగింది వశిష్ఠుల వారు. అందుకని ఆయన పాడుపడ్డ ఇంట్లో నుంచి ఆయన బయటికి వెళతాడు అని, మనం యజమాని వెళ్ళినట్టు బయటికి వెళతాడని చెప్పాడు కానీ మరణిస్తాడని చెప్పలేదు కదా. మరణం కేవలం శరీరానికి. అసలు ఆయన ఎట్లా వచ్చాడంటే చిత్తం అనే దర్పణంలో ప్రతిబింబించాడు కాబట్టి జీవుడిగా వచ్చాడు అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుడు పరమ మంగళమయుడు, అంటే ఆయనకి మరణం లేదు, పరమ మంగళమయుడు. ఈ విధంగా చింతించటం అది బాహ్య పూజ అన్నారు. ఆ దేవుని యొక్క బాహ్య పూజ అంటే అంటే ఒక రూపాన్ని కల్పించుకుని అనంతమైన ఆయన విశ్వరూపాన్ని తలుచుకుని ఆ రూపాన్ని మనసులో పెట్టుకుని ఆయనకి ఆ మనసులోనే మనం ఏదైనా సమర్పిస్తే ఒక పుష్పం పత్రం పుష్పం ఫలంతో ఏదైనా అది బాహ్య పూజ అన్నారు. అంటే మళ్ళీ ఇక్కడ అన్ని వస్తువులు తీసుకొచ్చి ఆ దేవుడి గుడిలో, దేవుడి గదిలోని దేవుడి అల్మారాలో ఆ మందిరంలో ఉన్నటువంటి దేవుడిని అక్కర్లా, ఇక్కడ ఇదే బాహ్య పూజ. ఇప్పుడు బాహ్య పూజ ఈ రకంగా చేయండి అని చెప్తున్నాడు. ఆ దేవుని అర్చనా విధానాన్ని విను.
ఈయన్ని గంధ పుష్పాది ద్రవ్యాలతో పూజించలేము. ఆయనకి అంత విశ్వరూపుడికి ఇలా వేలుతో ఇలా చిరిగితే కాస్త గ్రంథం తీసుకునేది ఎక్కడ సరిపోతుంది, అందుకని వాటితో పూజించలేము మనం. ఆయన అనాయాసంగా లభించే ఆత్మబోధ సుధ వల్లనే ఈయన్ని మనం పూజింపగలం. కాబట్టి సత్సంగత్వం చాలా ముఖ్యం. ఇక్కడ ఆత్మబోధ జరుగుతుంది కాబట్టి ఆత్మబోధ ఆయనకి పూజ. అంటే అప్పుడు కూడా మనం ఆ భావంలోనే ఉంటాం కాబట్టి అదే నిజమైనటువంటి పూజ అని. అనాయాసంగా లభించే ఆత్మబోధ సుధ వల్లనే ఈయనని మనం పూజింపగలం. ఇదే పరమధ్యానం పరమధ్యానం పరమ పూజ. అది ఇదే పరమధ్యానం పరాపూజ. అంటే మనం పర అంటేనేమో బ్రహ్మమును గురించి, అపర అంటేనేమో లోకాన్ని గురించి అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇందాకేం బాహ్య పూజను చెప్పాడు, ఇప్పుడు ఈ మిగతా పూజను గురించి చెప్తున్నాడు, అంటే అంతర పూజను గురించి. అదే పరమ ధ్యానం ఎలా ఇప్పుడు ఆయన్ని లోపల ఆయన్ని ఈ గంధాన్ని ద్రవ్యాలతో పూజించలేం కాబట్టి ఆత్మబోధ సుధ వలనే ఆయన మనం పూజింపగలం అన్నాడు. పరమధ్యానము పరాపూజ అంటే ఇదే అని చెప్తున్నారు. ఇతర విషయాలను తోసివేస్తూ ధ్యానములో ఏకాగ్రత చెందటమే ఈ దేవునికి పూజా పుష్పం. నిజమైన పుష్ప పూజ ఏది పుష్పం ఏదంటే ధ్యానంలో ఏకాగ్రతను సాధించటమే. కాబట్టి ఇది మనం ఎంతమంది చేస్తున్నాం కాబట్టి మనం ఇది కూడా బాగా అలవర్చుకోవాలి. ధ్యానమే ఈయనకి నైవేద్యం, ధ్యానమే పూజా విధి, ధ్యానమే అర్ఘ్యం, ధ్యానమే పాద్యం, ధ్యానమే పుష్పం. ధ్యానం లేకపోతే ఆత్మదేవుణ్ణి పొందలేము. ధ్యానం వల్లనే ఆత్మజ్ఞానం అనే ప్రకాశాన్ని పొందగలం. కాబట్టి చాలా చాలా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ధ్యానం. అందుకనే పిరమిడ్ ధ్యా పిరమిడ్ ధ్యానంలో వాళ్ళు అసలు ఏ పూజ బాహ్య పూజ చేయరు, సాధారణం ఏది చేయరు. అక్కడ గుడికి వెళ్ళక్కర్లేదు మీరు అంటారు, దేవుడి పూజ అక్కర్లేదు, అసలు లక్ష్యంగానే స్నానం లేకపోయినా సరే ముందు కాసేపు ధ్యానంలో కూర్చోండి అంటారు. ఆ తర్వాత దానం అంటే ప్రాతకాలంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ వాతావరణంలో చక్కగా ముందు ధ్యానం చేసుకోండి ఇలాగగానే ఆ తర్వాత మిగతా పనులు చేసుకోండి అంటారు. అందుకే వాళ్ళు గుడిలోకి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా వాళ్ళు దేవుడికి దండం పెట్టడం ఇవన్నీ సాధారణంగా ఉండవు. వాళ్ళు అక్కడికి వెళ్ళినా ఆ గుడిలో ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి ఎక్కువగా అక్కడ కూడా కూర్చుని ఆ శక్తిని ఇంకా పొందుదామని అక్కడ కూడా ధ్యానమే చేస్తారు వాళ్ళు సాధారణ.
అందుకే ధ్యానమే ఇక్కడ అన్ని అన్ని షోడశోపచార పూజలకి చేసేది ఏంటంటే ధ్యానమే. అన్ని ధ్యానమే పూజ, ధ్యానమే నైవేద్యం, ధ్యానమే ఆర్ఘ్యం, ధ్యానమే పాద్యం, ధ్యానమే పుష్పం. ధ్యానం లేకపోతే ఆత్మదేవుని పొందలేము. అందుకనే ఆ ధ్యానంలోనే వాళ్ళు నెమ్మదిగా ఈ శరీరానికి అతి శరీరాత స్థితికి చేరి ఆ అన్ని లోకాల్లోనూ సూక్ష్మలోకాల్లో కూడా ప్రయా ప్రయాణించి వాళ్ళు మొత్తం అంతటిని అవగాహన చేసుకుంటూ ఉంటారు అని చెప్తాం. అంటే బాగా పై స్థాయికి వెళ్ళిన వాళ్ళు ధ్యానం వల్లనే ఆత్మజ్ఞానం అనే ప్రకాశాన్ని పొందగలం. కాబట్టి నాయన ఈ బాహ్య పూజ ఇందాక చెప్పినట్టుగా సహస్ర శీర్ష పురుష అనే భావంతో చేయటం, ఆ తర్వాత ఏమో ఆత్మబోధ సుధ వల్లే ఆయన మనం పూజించగలటం. ధ్యానమే అన్ని షోడశోపచార పూజలు అంటే ధ్యానంలో మనం ఏకాగ్రతను పొందటమే షోడశోపచార పూజ అని శ్రీ శివుడు మా వశిష్ఠుల వారికి చెప్పారు. ఇంకా చెప్పబోతున్నారు, అది రేపు విందాం. స్వస్తి.